వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. పదవి విరమణ వయసుపై తాజాగా ఉత్తర్వులు జారీ. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో మరియు పెన్షనర్లతో షేర్ చేయండి. ఇక పదవి విరమణ వయసుపై ఎప్పటికప్పుడు అయితే అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మరి ఈ యొక్క సందర్భంగా తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాలు చూసేద్దాం. విశ్వవిద్యాలయాల్లో బోధనేతర సిబ్బంది పదవి విరమణ వయసును 62 ఏళ్లకు పెంచుతూ బుధవారం ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. 10వ షెడ్యూల్లోని వర్సిటీలకు ఇది వర్తిస్తుందని అయితే పేర్కొంది. కానీ అదే షెడ్యూల్లో ఉన్న ఉన్నత విద్యా మండలి, ఇంటర్మీడియట్ విద్యా మండలి, తెలుగు సంస్కృత అకాడమీలో పనిచేసే ఉద్యోగులను విస్మరించింది. ఉన్నత విద్యా మండలి పంపిన ప్రతిపాదనలో విశ్వవిద్యాలయాలను మాత్రమే అని పేర్కొనడంతో ఇతర సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఈ ప్రయోజనం అనేది వర్తించదని పేర్కొంది. ఇక గత తెదేపా ప్రభుత్వ హయాంలో 60 ఏళ్లకు పెంచగా దాన్ని అందరికీ కూడా వర్తింపజేశారు. వైకాపా ప్రభుత్వం పెంచిన పదవి విరమణ వయసును మాత్రం వర్తింపును విడతల వారీగా చేస్తుండడంతో ఉద్యోగుల్లో ఆందోళన అయితే నెలకొంది. 10వ షెడ్యూల్లోని అన్నిటికీ కూడా వర్తింపజేయాల్సి ఉండగా ఉన్నత విద్య, వైద్య, ఆరోగ్య శాఖ, వ్యవసాయ, పశుసంవర్ధక, న్యాయ అలాగే రెవెన్యూ విభాగాలకు చెందిన వర్సిటీల్లో పనిచేస్తున్న వారికే వర్తించేలా ఉత్తర్వుల్లో పేర్కొంది.